హాయ్ అండి, అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మీరు లైక్ కొడితేనే చాలామందికి ఈ వీడియో అనేది రికమెండ్ చేస్తారంటండి. ప్లీజ్ లైక్ కొట్టండి. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది ఏంటంటే, షోల్డర్ అనేది భుజాలు జారిపోతుంటే అసలు మనం ఆ జాకెట్ని ఎట్లా సరి చేసుకోవాలి ఏంటి అనేది. మామూలుగా అయితే కటింగ్లోనే మనం సరి చేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి మనం కటింగ్ అంతా పర్ఫెక్ట్గా వచ్చినా ఒక్కొక్క క్లాత్ అనేది సాగుతూ ఉంటుంది అనమాట. ఆ క్లాత్ సాగే క్లాత్ అయినప్పుడు మనకు ఒక్కొక్కసారి ఈ షోల్డర్స్ అనేవి జారుతాయి అన్నమాట. ఆ జారినప్పుడు ఒక్కొక్కసారి క్లాత్ అనేది సాగిద్ది అని అన్నాను కదండి. ఆ సాగినప్పుడు మెడలో కొంచెం పెద్దవి అవుతాయండి. ఆ మెడలనేవి పెద్దవి అయినప్పుడు మాత్రమే మనకి ఈ షోల్డర్ అనేది జారుతుంది అనమాట. ఆ మెడలు అనేవి పెద్దగా లేనప్పుడు షోల్డర్ అనేది మ్యాక్సిమం అసలు జారదండి. అయితే ఇప్పుడు ఆ షోల్డర్ అనేది మనకు జారేటప్పుడు మనం దాన్ని ఏం చేయాలి ఏంటనేది ఇప్పుడు చూద్దాము. చూడండి, ఒకవేళ ముందు మేడ పెద్దదయింది అనుకోండి, అసలు ఎలా చేసుకుంటే మనకి ముందు మేడ పెద్దది అయ్యిన మేడ ఎలా తగ్గిద్ది, ఆ తగ్గించుకునేది మనకి జాకెట్ అనేది పాడవకోకుండా ఇబ్బంది లేకోకుండా ఎట్లా తగ్గించుకోవచ్చు అనేది మీకు చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు ఇది ముందు మేడ అన్నమాట. చూడండి, ఇది ముందు మేడ. ఈ ముందు మేడ అనేది పెద్దదయింది అని అనిపిస్తే కనుక ఈ ఉక్సులు పట్టి ఉంది కదండి, దీని అమ్మటే కొంచెం లైట్గా చూసారు కదా, ఇది ఇలా ఉన్నదాన్ని ఇలా లైట్గా ఒక అరంగుళం వరకు దీన్ని ఇలా మడత పెట్టి ఇలా కుట్టే కనుక మీకు ముందు మేడ అనేది తగ్గిద్దండి. అంటే ఇది మనం కటింగ్లోనే చూసుకోవచ్చు. ఒక్కొక్కసారి క్లాతులు సాగే క్లాతులు అయితే మాత్రం ఒక్కొక్కసారి మనం కటింగ్లో ఎంత జాగ్రత్తగా కట్ చేసి మనం స్టిచ్చింగ్ చేసినా కానీ సాగుతుంది అనమాట. ఇట్లా క్లాత్ సాగినప్పుడు మాత్రం మనం ఈ టిప్స్తో జాకెట్ అనేది మళ్ళీ నీట్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఒక అరంగుళం అనేది ఖర్చు పట్టించేసేసి నేను మీకు కుట్టి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, చూడండి ఇది ఇలా ఒక్క అరంగుళం చాలండి, ఎక్కువేం మడవవసరం లేదు బాగా, ఎందుకంటే మనం కటింగ్లోనే నీట్గా కట్ చేస్తాం కాబట్టి ఎక్కువ ఏమి ఇబ్బంది రాదు. చూడండి ఎలా కుట్టామో, ఇటు సైడ్ అనేది ఇలా వస్తుంది అనమాట ముందు మేడ.
చూసారు కదండి, ఇక్కడ కుట్టడం అనేది మనకి ముందు మెడ అనేది కవర్ అవుతుంది అనమాట చాలా వరకు. జస్ట్ అరంగుళం పట్టించేసి మొత్తం బారుకు అనేది కుట్టేసుకు రాకోకుండా కొంచెం ఒక అరంగుళం ఖర్చు పట్టించేసేసి మీరు అంగుళం వరకు ఇలా కుట్టండి. ఎక్కువ పట్టించబాకండి, ఎక్కువ పట్టిస్తే కనుక మళ్ళీ జాకెట్ అంతా పాడైపోద్ది ఫ్రంట్ పార్ట్. ఇలా కుట్టండి. ఇదే కనుక వెనక మెడ మీకు పెద్దదయింది అనిపిస్తే దాన్ని ఆ వెనక మెడ మనం స్క్వేర్ నెక్గా కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఇది ఇలా రౌండ్ నెక్ ఇట్లా ఉంది కదా, మనం దీన్ని స్క్వేర్ నెక్గా చేసుకుంటే మనకు ఆ మెడ అనేది తగ్గిద్ది అనమాట. చూడండి, ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది ఇప్పుడు రౌండ్ నెక్గా ఉంది. ఇది చూడండి, ఇది ప్రజెంట్ రౌండ్ నెక్ అండి. ఇది దీన్ని మనం ఈ రౌండ్ నెక్ అనేది ఉన్నప్పుడు దీన్ని మనం ఈ మెడ అనేది మనకు పెద్ద మెడగా అనిపించింది అంటే కనుక దీన్ని స్క్వేర్ నెక్గా చేసుకోవచ్చు. లేదు రౌండ్ నెక్గానే మాకు ఉండాలి అని అంటే కనుక నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. రౌండ్ నెక్గానే ఉంచుకొని మనం దాన్ని ఏ విధంగా చేసుకోవచ్చు అనేది. ఇప్పుడు నేను మీకు స్క్వేర్ నెక్ చేసుకుంటే కనుక మీకు ఈ మెడ అనేది తగ్గుతుంది, సాగింది. ఇప్పుడు చూడండి, ఇట్లా డాట్స్ పెట్టాను కదండి టూ రెండు ప్లేసుల్లో. ఈ రెండు ప్లేసుల్లో కనుక మనం అరపాదం ఖర్చు పట్టి ఇచ్చేసేసి మనం కుడితే మనకి ఈ మెడ అనేది సాగింది తగ్గిద్ది అనమాట. మెడ ఎక్కువ అవుతుంది. మెడ ఎక్కువైనప్పుడు మాత్రమే మనకి ఈ షోల్డర్ అనేది జారిద్దండి. అది చూసుకోండి మీరు కంపల్సరీ. లేదంటే కనుక మనకి షోల్డర్లు అనేవి పొరపాటున కూడా జారవు అనమాట. ఎందుకంటే మనం స్టిచ్చింగ్లోనే కటింగ్లోనే అంతా చూసుకుంటాం. ప్లస్ స్టిచ్చింగ్లో కూడా ఎవరో లాగి క్లాత్ని అలా సాగే విధంగా ఎవరో స్టిచ్చింగ్ చేయరు, మ్యాక్సిమం తెలిసిన వాళ్ళు. ఇప్పుడు రెండో పక్క మనం ఇక్కడ గుర్తుపెట్టుకున్నాం కదండి, ఈ గుర్తుపెట్టిన చోట వేద్దాం. అప్పుడు ఇది చక్కగా స్క్వేర్ నెక్ అవుతుంది, మనకి మెడ కూడా కరెక్ట్గా సరిపోయిద్దండి సాగని విధంగా. కొన్ని క్లాతులు మాత్రమే ఇలా ఇబ్బంది పెడతాయండి. కొన్ని క్లాతులు అయితే మనం ఏ కొలతలతో పెట్టి కుడతామో ఆ కొలతలతోనే కరెక్ట్గా నీట్గా ఉంటుంది అన్నమాట. కొన్ని క్లాతులు మాత్రమే ఈ విధంగా మనల్ని ఇబ్బంది పెడతాయి. చూసారు కదా, చక్కగా ఇప్పుడు ఇది స్క్వేర్ నెక్ అయింది. మనకి మెడ వెడల్పు కూడా తగ్గిద్ది. ఇప్పుడు షోలర్లు అనేవి పొరపాటున కూడా జారవండి. ఈ విధంగా కనుక మీరు స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటే మీకు ఇబ్బంది అనేది ఉండదండి. మ్యాక్సిమం ఇప్పుడు అందరి ఇళ్లలో మిషన్లు ఉంటున్నాయి. ఎందుకంటే కొద్ది గొప్ప చినిగిని కానీ ఏవైనా సరే వెంటనే మనం కుట్టుకోవడానికి వీలుగా ఉండడానికి అందరూ మిషన్లు పెట్టుకుంటున్నారు. ఎప్పుడైనా సరే మనం చిన్న చిన్న ప్రాబ్లం కూడా మనం టైలర్ దగ్గరికి వెళ్ళలేం కనుక ఈ విధంగా చిన్న చిన్నవన్నీ కూడా మనమే సరి చేసుకునే విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది స్క్వేర్ నెక్ అయిందండి. చూడండి, చూసారు కదా స్క్వేర్ నెక్ ఎట్లా అయిందో. ఇలా చేసుకుంటే నేను నెక్స్ట్ వీడియోలో స్క్వేర్ నెక్ వద్దండి, మాకు నెక్ అనేది రౌండ్గానే ఉండాలి, కరెక్ట్గా మాకు సెట్ అవ్వాలి అని మీకు అనిపిస్తే కనుక రౌండ్ నెక్గా ఉంచుకొని మనం దాన్ని ఎలా చేసుకోవచ్చు అనేది కూడా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా మనం స్క్వేర్ నెక్ చేసే ముడతలు ఏమైనా వస్తాయంటే ముడతలు అనేవి ఏమి రావండి. మీరు ఐరన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. ముడత అనేది మనకు అసలు ఏం తెలియదు పెద్దగా, మామూలుగానే ఉంటుంది అనమాట. మనం వేసుకుంటే మాత్రమే ఇది స్క్వేర్ నెక్ అని అర్థమవుతుంది. మీకు చూడటానికైతే కొద్దిగా రౌండ్ నెక్లానే మీకు కనిపిస్తుంది వీడియోలో, క్లారిటీగా ఉండట్లేదు. చూడండి ఇక్కడ కుట్లేసాం కదా, ఇదిగోండి మనం ఎక్కడెక్కడ ఎక్కడ వేసాము ఎక్కడ వేసాము అనమాట. ఇది స్క్వేర్ నెక్ కింద వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూసి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.